ఈరోజు ఖమ్మం జిల్లాలో సిపిఎం పార్టీ నేత కామ్రేడ్ Samineni Rama Rao గారిని మరి ఆయన నివాసం వద్ద గుర్తు తెలియని దుండగులు అతి దారుణంగా కత్తులతో నరికి చంపడాన్ని Rajanna Sircilla జిల్లా సిపిఎం పార్టీ పక్షాన తీవ్రంగా ఖండించడం జరుగుతుంది. మరి రాజకీయాల్లో హత్య రాజకీయాలకు తావుదు లేకుండా మరి ఇలా ప్రభుత్వాలు నిఘా వైఫల్యం అనేది పూర్తిగా స్పష్టంగా కనబడుతుంది. మరి Samineni Rama Rao గారు మొదటి నుంచి ఒక కార్మికునిగా, ఒక డ్రైవర్గా, ఒక కష్టజీవిగా అంచెలంచెలుగా ఎదుర్కొంటూ కార్మిక ఉద్యమాల కోసం, కార్మికుల హక్కుల కోసం నిరంతరం పోరాటం చేసి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రైతు రైతు సంఘం నాయకునిగా రైతుల పక్షాన, కార్మికుల పక్షాన, శ్రామికుల పక్షాన పోరాటం చేసిన వ్యక్తిని మరి వయసు రీత్యా చూసుకుంటే ఇలా Samineni Rama Rao గారి వయసు రీత్యా చూసుకుంటే దాదాపు అరవై ఐదు డెబ్బై ఏళ్ళ వయసుకు వచ్చిన వ్యక్తిని ఇలా ఈ రోజు తెల్లవారుజామున ఖమ్మం జిల్లాలో ఆయన నివాసం లోపట, ఆయన గ్రామం లోపట అతి దారుణంగా చంపడం అనేది సిపిఎం పార్టీగా జీర్ణించుకోలేకపోతున్నాం, తీవ్రంగా ఖండించడం జరుగుతుంది. మరి అక్కడున్న రాజకీయాలు, స్థానిక సంస్థల ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని మరి ఆయనను హతమార్చడం అనేది రాజకీయాల్లో సిగ్గుపడవలసిన అంశం. మరి ఇలా ప్రభుత్వాలు కూడా ఒకసారి ఆలోచించాలి. మరి హత్యకు పూనుకున్న వ్యక్తులు ఎవరైతే వారు ఉన్నారో, ఎంతటి వారినైనా, ఏ పార్టీలు ఉన్నా, కాంగ్రెస్ పార్టీలు ఉన్నా, టీఆర్ఎస్ పార్టీలు ఉన్నా, బీజేపీ పార్టీలు ఉన్నా.